తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ సంవత్సరం మొత్తం మీద నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశులకి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా కూడా ఆ ద్వాదశ రాశుల వారికి నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ప్లేసింగ్?
తప్పకుండా అమ్మ. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా నవగ్రహాలంటే మామూలుగా బుధుడు కానివ్వండి, రవి కానివ్వండి, అవన్నీ 20 రోజులకి మారుతుంటాయి ఒక రాశి నుంచి ఇంకో రాశికి. అలాగే శుక్రుడైనా 20 రోజులు మారుతాడు, కుజుడు 45 రోజులు, రవి నెలనాళ్ళు. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన గ్రహాలు మటుకు 4 అండి. ఒకటేమో గురు, సంవత్సర కాలం అక్కడే ఉంటారు కాబట్టి, రాహుకేతులు ఏనార్థానికి ఒకసారి మారుతారు కాబట్టి, నెక్స్ట్ వచ్చేసి శని వచ్చేసి 2.5 సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు కాబట్టి, ముఖ్యంగా మనం గోచారం చూసినప్పుడు సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు మటుకు గురువు, శని, రాహు, కేతుల పొజిషన్ ఈ సంవత్సరం అంతా ఎక్కడ ఉన్నాయో చెప్పుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఏం గోచారం చెప్పుకున్నా కూడా ముఖ్యంగా ఆ 4 గ్రహాలని బేస్ చేసుకుని చెప్పాలి. ముఖ్యంగా గురువు వచ్చేసి మనకి 1/5/2024 నుంచి వృషభ రాశిలోకి గురువు సంచరిస్తాడు. సో గురువు అక్కడ ఉంటాడన్నమాట ఈ సంవత్సర కాలం వృషభ రాశిలో. నెక్స్ట్ వచ్చేసి రాహు ఆల్రెడీ మనకి మీనరాశిలో ఉన్నారండి. ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ ఏడాది దాకా కూడా రాహు అక్కడే ఉంటాడు సంవత్సరం అంతా. కేతు వచ్చి మనకి కన్యా రాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. ఇంకా శని వచ్చేసి ఆల్రెడీ స్వస్థానమైన కుంభరాశిలో స్వస్థానంలోనే ఈ సంవత్సరం అంతా ఉంటాడు. ముఖ్యంగా మనకి అందరూ అంటారు గురువు అంటే మామూలుగా గురువు మారుతూ ఉంటాడు, డేట్స్ ఎలా తెలుసుకోవాలని సాధారణంగా. ఎందుకంటే గురువు ఇంపార్టెంట్, ఎందుకంటే దైవబలం దైవానుగ్రహం సంబంధించిన అది గ్రహం వచ్చేసి గురువు. ఎలాంటి శుభకార్యాలు జరిగినా అంటే ముఖ్యంగా ఒక చిన్న పిల్లాడు 10th class exam pass అయ్యాడు, అయితే ఇంటర్లో చేరుతున్నాడు అడ్మిషన్, అంటే ఇంజనీరింగ్లో చేరుతున్నాడు, అంటే మాస్టర్స్ చేస్తున్నాడు, అదే మెడిసిన్ చేస్తున్నాడు, అలాగే ఉద్యోగం, ఫస్ట్ ఉద్యోగం, ప్రమోషన్, అలాగే గృహం, వాహనం, వివాహం, సంతానం, ఇవన్నీ కూడా చేరాలంటే కనుక గురుబలంతో సాధ్యం. అంటే గురువు ప్రతి సంవత్సరం ఒక రాశిలో ఉంటాడనమాట. కాబట్టి ఆ గురువు ఆ సంవత్సర కాలంలో ఆ రాశుల వాళ్ళకి 2వ స్థానంలో ఉన్నాడా, 5వ స్థానంలో ఉన్నాడా, 7వ స్థానంలో ఉన్నాడా, 9వ స్థానంలో ఉన్నాడా, 11వ స్థానంలో ఉన్నాడో చూడాలి. సో 2, 5, 7, 9, 11 స్థానాలు శుభ ఫలితాన్ని ఇస్తాడు గురువు. సో మన రాశి నుంచి ఎక్కడైతే ఉంటాడు.
కాబట్టి ఆ గురువు అనేవాడు ఎప్పుడు మారుతాడని ఎలా తెలుసుకోవచ్చు అంటే పుష్కరాలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో ఆ రోజు నుంచి మనకి గురువు వేరే రాశిలోకి మారినట్టమాట. సో ఈ సంవత్సరం నర్మదా నది పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి, అది కూడా 1 మే నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి 1 మే నుంచి గురు వృషభ రాశిలోకి ప్రవేశించి సంవత్సర కాలం అంతా అక్కడ ఉంటాడు.
గురుగారు, క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉంది? శని ఏ స్థానంలో ఉన్నారు? గురువు ఏ స్థానంలో ఉన్నారు? రాహుకేతువులు ఎలా ఉన్నారు వీళ్ళకి?
కుంభరాశి అనగానే మనకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు కుంభరాశిలోకి వస్తాయండి. ఈ రాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని ప్రభావం ఉధృతంగానే ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే కుంభరాశికి అధిపతి శని అయినా కూడా అదే రాశిలో ప్రస్తుతం శని ఉన్నాడు. ప్రస్తుతానికి ఒక 3.5 ఏళ్ళు ఏలినాటి శని వెళ్ళిపోయిందండి. సో 4 సంవత్సరాలు అనుకోండి, 4 సంవత్సరాలు ఏలినాటి శని వెళ్ళిపోయింది, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. సో మధ్యలో ఉందన్నమాట. కాబట్టి వీళ్ళకి ఉధృతంగానే ఉంది, స్వస్థానంలో ఉన్నా కూడా కొంచెం ఉధృతంగానే ఉంది.
స్థానంలో ఉన్నారు.
అది కాకుండా ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు. ద్వితీయ స్థానం అంటే వాక్స్థానం, కుటుంబ స్థానం, నేత్రస్థానం, ధనస్థానం. సో వాక్కులో ఇబ్బందులు అంటే ఎవరైనా ఎదురుకుండానే మొహమాటం లేకుండా ముక్కుసూటిగా వాళ్ళని అనడం, కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు రావడం కుటుంబ స్థానంలో, ధనస్థానంలో ధనం విపరీతంగా ఖర్చు ఉండడం, అలాగే వాక్ అయిపోయింది, ధనం అయిపోయింది, కుటుంబం అయిపోయింది, నేత్రం, నేత్రం అంటే కళ్ళు ప్లస్ ఆరోగ్యం, ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవి రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అది రాహు ద్వితీయంలో ఉండడం వలన. అష్టమంలో కేతు వలన చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త వహించాలి. అలాగే గురువు మటుకు తృతీయం నుంచి చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. సో ఒక 60% గురుబలం ఉంది. దేవుడి దగ్గర లాస్ట్ ఏడాదితో పోలిస్తే ఒక 60% గురుబలం ఉంది. ఏలండి ఏలినాటి శని అంటే ముఖ్యంగా సాధారణంగా భయపడాల్సిన అవసరం లేదు, కానీ ప్రతి ఒక్క మనిషి యొక్క మనస్తత్వం, వాడి ఆలోచన, వాడి విధానం, వాడికి మన మీద ఉండే అభిప్రాయం అనేది బయట తేట తెల్లం అవుతుంది.
బయటకు వస్తుంది
ఇప్పుడు మనం ఎంతో ఇష్టపడేవాడు ఉంటాడు, రోజు మనం చూస్తూనే ఉంటాం, చుట్టాలు అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఉద్యోగంలో చేసే ఇదే అవ్వచ్చు, కానీ వాళ్ళ మాటలు మనల్ని నొప్పిస్తాయి అన్నమాట. వాళ్ళ చేష్టలు, వాళ్ళ మాటలు, వారికి మన మీద ఉండే అభిప్రాయాలు అన్నీ కూడా మనకి తెలిసేటట్టు చేస్తాయి.
అభిప్రాయాలు
వాడు ఎవరితోనో అంటాడనమాట, వాడు సరిగ్గా లేడు, లేకపోతే వాడు ఇదివరకులా లేడు, మారిపోయాడు, అలా ఏవేవో మాటలు వాడు వచ్చి మనకు చెప్తూ ఉంటాడు.
పెయిన్ఫుల్గా ఉంటుంది,
పెయిన్ఫుల్గా ఉంటుంది. అదేంటి అంత క్లోజ్గా ఉన్నా ఇంత వాడే డైరెక్ట్గా అన్నా పర్వాలేదు, కానీ వాడు ఎవరికో చెప్పడం ఏంటి అలాను. సో ఈ బాధ అన్నీ కూడా మనకి ఏలినాటి శనిలో తెలుస్తుంది. ఒకటి అదృష్టం ఏంటంటే వాడి నిజస్వరూపం తెలుస్తుంది, త్వరగా తెలుస్తుంది, ముందుగానే తెలుస్తుంది అని మనం పాజిటివ్ వేలో థింక్ చేయాలండి.
తెలుస్తుంది.
అంతేగాని అదే బాధపడుతూ వాడన్నాడు, ఇంట్లో ఎప్పుడూ అత్తగారు అన్నది అత్తగారు అంది, ఇంట్లో తల్లిదండ్రులు ఎప్పుడు అనని వాళ్ళు తల్లిదండ్రులు అన్నారు, తోడుకోళ్ళు అన్నారు, ఆడపడుచులు అన్నారు, ఇవన్నీ కాదు భర్త అన్నాడు.
అయితే భార్య అంది. ఇవన్నీ కూడా మనం పెయిన్ఫుల్గా ఉండొచ్చు, కానీ మన టైం కూడా బాగాలేదు కాబట్టి ఇలా అన్నారు అని మనం పాజిటివ్ వేలో ఉండాలి. మనం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి, మనం మౌనంగా ఉండాలి, ఎంతవరకు అంతవరకే మాట్లాడాలి. ఎక్కువగా అతిగా వెళ్ళకూడదు, అతిగా హెల్ప్ చేయకూడదు. అతిగా హెల్ప్ చేసామంటే ఏదో ఒకటి మనం లాస్ అవ్వాల్సిందే. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలండి, అంతకన్నా ఏం లేదు.
ఈ సంవత్సరం అంతా మరి విద్యార్థులకి ఎలా ఉంది గురుగారు?
విద్యార్థులకి ఇందాక చెప్పుకున్నట్టు చతుర్థ స్థానం అనేది విద్యాస్థానం అండి. సో విద్యార్థులకి సువర్ణ అవకాశం చెప్పుకోవాలి ఖచ్చితంగా. ప్లస్ ఏలినాటి శని కూడా నడుస్తుంది కాబట్టి మంచి ర్యాంక్ సీట్ రావడం ద్వారా వాళ్ళు వేరే ఊరు లేదంటే ప్రదేశం లేదంటే స్టేట్ లేదంటే ఫారిన్ వెళ్ళి చదువుకోవడం మంచి యూనివర్సిటీలో వచ్చేందుకు అవకాశాలు మనకు 100% ఉన్నాయి. విద్యార్థులకు మటుకు సువర్ణ అవకాశం.
మరి గృహయోగం ఉందా? చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి.
ఇందాక చెప్పాను కదండి, చతుర్థ స్థానం లేదంటే భాగ్యస్థానంలో గురువు ప్రవేశించినప్పుడు మన లగ్నం నుంచి కానీ మన రాశి నుంచి కానీ, కుంభలగ్నం ఎవరున్నా కూడా వారికి గృహం ఖచ్చితంగా ఈ సంవత్సరం వస్తుంది. లేదా కుంభరాశి ఎవరున్నా కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం స్థలం లేదా ఇల్లు లేదా పొలం ఖచ్చితంగా కొనేందుకు అవకాశాలు 100% ఉన్నాయి.
గురుగారు ఇంకా ఎటువంటి పరిహారాలను వీళ్ళు పాటించుకోవాల్సి ఉంటుంది మరి?
సో వీరికి ముఖ్యంగా ఒకటే అండి, శని ఎఫెక్టే ఎక్కువగా ఉందని అనిపిస్తుంది కాబట్టి ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే శనివారం రోజున రక్తదానం చేయడం. రక్తదానం చేస్తే కూడా దోషం మొత్తం తొలగిపోతుంది. ఎందుకంటే మనకి ఏలినాటి శని నడుస్తున్నా అంటే ఖచ్చితంగా అనారోగ్యం చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. సో అనారోగ్యం చేసినప్పుడు మన బ్లడ్ అంతా ఖచ్చితంగా తీసుకుంటారు టెస్టింగ్ కోసం. సో అవన్నీ జరిగే లోపలనే మనమే ఒక శనివారం రోజున బ్లడ్ డొనేట్ చేస్తే దాని ద్వారా ఎవరెవరికి బ్లడ్ ఎక్కిస్తారు, ఒక యాక్సిడెంట్ కేసు కానివ్వండి, ఒక హార్ట్ సర్జరీ కానివ్వండి, ఇంకేదైనా సర్జరీస్ జరుగుతున్నప్పుడు
ఎక్కువగా అదర్స్ బ్లెస్సింగ్స్ మనం ఎక్కువ పొందుతూ ఉండాలి ఇలాంటి సమయంలో, అంతే.
అందుగురించి అన్నమాట. సో అతను యాక్సిడెంట్ జరిగిన అతను బతికాడు, ఆపరేషన్ అయింది, సక్సెస్ అయింది. సో వాళ్ళ భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, మా అబ్బాయి బతికాడు, thanks దేవుడు అని అంటాడు. ఆ డైరెక్ట్గా అనక్కర్లేదు, ఎవరు బ్లడ్ ఇచ్చారు, వాళ్ళ పేరేంటి, ఇవన్నీ అవసరం లేదు. డైరెక్ట్గా అనమాట, ఆటోమేటిక్గా వాళ్ళు అమ్మాయి అన్నారంటే చాలు, ఆ పేషెంట్ బయటపడ్డారంటే చాలు, వెంటనే 1%, 2%, 3% మనకి బలం వస్తుంది అన్నమాట. సో ఒక చిన్న రక్తదానం మీరు చేయడం ద్వారా ప్రస్తుతం ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ అష్టమ శని వాళ్ళు ఎవరు నడుస్తున్నా కూడా అవి చేస్తే చాలా మంచిది, మనకి బ్లెస్సింగ్స్.
రాహు బలం కూడా కొంచెం తక్కువ ఉంది కదా వీళ్ళకి, ఏం చేయాలి?
రాహుబలం తక్కువగా ఉంది కాబట్టి అమ్మవారిని ఎక్కువగా ఆరాధించాలి. వీలైతే రాహుకి 18,000 సార్లు జపం చేయించి మినపప్పు కేజీంపో దానం ఇవ్వడం ద్వారా దోషం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఆంజనేయ స్వామిని శనివారాన్ని ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం ఆ గుడికి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, వడమాల వేయడం, అలాగే సింధూర పూజ, అలాగే తమలపాకుల పూజ చేయించడం, ఆంజనేయ స్వామి అష్టోత్తరం రోజు చదువుకుంటే చాలా మంచిది. అలాగే ఇంకా ఉధృతంగా ఉందనిపిస్తే ఖచ్చితంగా శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు, అలాగే ఒక 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురుగారు, kumbha rasi వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, వాటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, విదేశీయానం, వివాహం, వాహన యోగం, గృహయోగం, సంతానం, ఆరోగ్యం వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే గురుగారు అపాయింట్మెంట్ కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి మిస్ కాల్ ఇవ్వండి, లేదంటే మెసేజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.